Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఒక 1 వీక్ నుంచి అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయాను. నాకు కూడా కోల్డ్ ఫీవర్ ఉండే. ఇప్పుడైతే యశోద హాస్పిటల్కి ఎందుకు వచ్చామనేది పూర్తి వివరాలు తెలియజేస్తాను. యశోద హాస్పిటల్ అంటేనే బిల్ ఎక్కువ అవుతుందని అందరం అనుకుంటాము. కానీ ఎంత సీరియస్ సిచ్యువేషన్ నుంచి కూడా యశోద హాస్పిటల్ నుంచి అయితే బయటపడతాము. ట్రీట్మెంట్ కూడా అంతే బాగుంటుంది. ఇంతకుముందు నాన్నకి ఇలా అయినప్పుడు ఇక్కడ జాయిన్ చేసినప్పుడు చాలా త్వరగానే క్యూర్ అయింది. నేను చాలామందిని కూడా చూశాను, సీరియస్ సిచ్యువేషన్ నుంచి అయితే బయటపడ్డారు. ఇప్పుడైతే నాన్నని ఇక్కడ అడ్మిట్ చేయడం జరిగింది. నాన్నకి ఏమైంది, ఎందుకు అడ్మిట్ చేశారని తెలియజేస్తాను. ఇక్కడైతే నాన్నకి వీళ్ళు ఇచ్చే ఫుడ్ అయితే అస్సలు నచ్చట్లేదంట. కాకపోతే న్యూట్రిషన్ ఫుడ్ ఇది, వీళ్ళు ఇచ్చిందే తినాలి. వీళ్ళకి ఏంటంటే కొంచెం స్పైసీనెస్ ఉండాలి, కారం కారంగా తినాలి అనుకుంటారు. వాళ్ళు ఇచ్చే ఫుడ్లో అలాంటివి ఉండవు కాబట్టి తినలేకపోతున్నారు. అందుకని చెప్పేసి నేను ఇంటి దగ్గర నుంచి ఫుడ్ అయితే ప్రిపేర్ చేశాను. అమ్మ కూడా పక్కన ఉంటుంది కాబట్టి అమ్మ కోసం, మెయిన్ అయితే అమ్మ కోసం. నాన్నకు వాళ్ళు పెడతారు, మనం ఇచ్చేది కూడా వాళ్ళు పెట్టొద్దని చెప్తారు. మనం ఇంటి దగ్గర నుంచి తెచ్చేవి వాళ్ళు ఇచ్చేది తినాలని చెప్తారు. అందుకోసమని పిల్లల్ని స్కూల్కి పంపించేసి వాళ్ళకు సపరేట్గా బాక్సులు పెట్టేసిన తర్వాత మళ్ళీ ఫుడ్ అయితే కుక్ చేయడం జరిగింది. రైసు, చపాతీ. ఆ హాస్పిటల్లో ఉంటే రైస్ అంతగా తినబుద్ధి కాదు. ఏదో ఆఫ్టర్నూన్ అయితే కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఓకే. ఇంక ఈవినింగ్కి మళ్ళీ చపాతీ అలా హాట్ బాక్స్లో పెట్టి తీసుకెళ్తున్నాను చపాతీ. అక్కడ మార్నింగ్ టిఫిన్ చేస్తుంది అక్కడ క్యాంటీన్లో. అంత ఫుడ్ హాస్పిటల్లో అంటే అంత బాగోదు కాబట్టి ఇంకా మేమే తీసుకెళ్తున్నాము. ఇక్కడైతే టమాటో అండ్ దోసకాయ కర్రీ, ఎగ్స్ బాయిల్ చేశాను. ఇంకా లంచ్ అదంతా తీసేసుకొని హాస్పిటల్కి వచ్చేసాను. ఇంకా అమ్మ అయితే పాపం ఇక్కడే నైట్ కూడా ఇక్కడే ఉంటుంది, ఎంతో ఇంకా దగ్గరుండి బాగా చూసుకుంటుంది. ఇంకా వచ్చేసిన తర్వాత నాన్న ఏంటంటే అసలు అదేంటంటే చిన్నదాన్ని కూడా పెద్దగా సీరియస్గా చేసుకున్నారు. చిన్న వేలికి చిన్న హోల్ పడి ఉండే, అది కాస్త నాన్న నెగ్లెక్ట్ చేయడం వల్ల ఇంత దాకొచ్చింది. ఎంత సీరియస్ సిచ్యువేషన్ అంటే వేలు తీసేశారు. చిన్న గాయాన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల అలా జరిగింది పాపం. ఇంకా అమ్మ ఇంతకుముందు నాన్నకి కాల్ ఫ్రాక్చర్ అయినప్పుడు కూడా ఒక 3 మంత్స్ వరకు మొత్తం తనే చూసుకుంది బెడ్ పైన ఉంటే. అసలు అమ్మ అయితే నిజంగా హ్యాట్సప్ చెప్పాలి. ఏ భర్తకైనా భార్య మాత్రమే చేస్తుంది, ఏ కూతురు చేయదు, ఎవ్వరు చేయరు. ఎందుకంటే భార్యను అంత ప్రేమగా చూసుకోవాలి. అలాగే నాన్న ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నాన్న అగ్రికల్చర్ బిజినెస్ చేస్తారు. దాని గురించి బెడ్ పై ఉండి కూడా ఫోన్లే మాట్లాడుతున్నాడు. అసలు నాన్న ఎలా అంటే హెల్త్ కేర్ అయితే అస్సలు చేయడు.
ఏదైనా కూడా నెగ్లెక్ట్ చేస్తాడు. ఇది మేము దసరా అప్పుడు చిన్నగా ఉండే నాన్నను డాక్టర్స్ చెప్పారు, ఖమ్మం వెళ్ళారు, ఇంజెక్షన్ పెట్టేసి కాలు కింద పెట్టకుండా ఎటు బయటికి వెళ్ళొద్దు, ఇంట్లోనే ఉండాలని చెప్పారు. కానీ నాన్న ఇదేమవుతుందిలే నాకు అని చెప్పేసి అసలు ఇంట్లో ఉండేవాడే కాదు. ఈ బిజినెస్ గురించి ఇక బయట తిరగడము, అసలు ఎప్పుడో మిడ్ నైట్లో రావడము, ఇంకా ఫుడ్డు సరిగ్గా తినకపోవడం ఇలాంటివి చేసేవాడు. ప్రతిరోజు ఆర్ఎంపీ డాక్టర్ 3 టైమ్స్ డ్రెస్సింగ్ చేయాలి, కానీ తను రాకపోతే అమ్మనే చేస్తుంది. అలా ఉన్నదాన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల ఆ ఫింగర్ తీసేశారు. దాదాపు 3 మంత్స్ కూడా అసలు కొంచెం కూడా రెస్ట్ లేదు, కేవలం బెడ్ పైన రెస్ట్గా ఉండాలని చెప్పారు. కానీ రెస్ట్ తీసుకోకుండా బయట తిరగడం వల్ల అది కాస్త బాగా ఎక్కువైపోయింది. 1 వీక్ బ్యాక్ కూడా హాస్పిటల్లో ఖమ్మంలో చెప్పారు, 4 డేస్ హాస్పిటల్లో ఉండండి, క్యూర్ అయిపోతుంది, మీరు ఎక్కడ తిరగొద్దని, బెడ్ నుంచి కాలు కింద పెట్టొద్దని చెప్తే వినలేదు. మేమైతే ఎంతగానో చెప్పాము అసలుకు. మేము మా అన్నయ్య వాళ్ళైతే ఏడ్చి కూడా చెప్పాము, వద్దు నాన్న, నువ్వు చాలా బాగా అన్నీ వెల్ సెటిల్ చేసావు, ఇప్పుడు నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు అని ఎంతగానో చెప్పాము. కానీ నాన్న వినలేదు. నాన్నకి 30 ఇయర్స్ బ్యాకే కాలు ఇది బస్ డోర్ తగిలి ఇక్కడ సెప్టిక్ అయింది, అయినా కూడా క్యూర్ అయిపోయింది. మళ్ళీ ఈ కాలుకే ఫ్రాక్చర్ అయింది, అయినా క్యూర్ అయింది. నాన్న బాడీ ఎంత మంచిదంటే ఏ ఇంజ్యూర్ అయినా కూడా వెంటనే తగ్గుతుంది. అసలు మెడిసిన్ కూడా బాడీ చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది. చాలా మంచి బాడీ అని చెప్పాలి. నాన్నకు 30 ఇయర్స్ నుంచే డయాబెటిక్ ఉంది, అయినా కూడా ఏ ఇంజ్యూర్ అయినా కూడా ఎంత ఈజీగా తగ్గిపోతుంది తెలుసా. ఏదైనా సరే వెంటనే లేచి బయట తిరుగుతాడు. అలాంటిది ఈసారి ఎందుకు తగ్గలేదంటే నెగ్లెక్ట్, మొత్తం నాన్న చేసిన నెగ్లెక్టే. మేము ఎంతగానో చెప్పాము తెలుసా, నువ్వు ఎటు వెళ్ళొద్దు, ఇంట్లోనే రెస్ట్ తీసుకొని ఉండు, అన్నీ బాగా చేసావు, ఇప్పుడు చేయాల్సిన పని లేదంటే నేను ఖాళీగా ఇంట్లో కూర్చోవాలా, నేను ఎందుకు ఇంట్లో కూర్చోవాలి, నేను ఏదో ఒకటి చేయాలని చెప్పేసి అసలు ఎవ్వరి మాట వినేవాడు కాదు. మా అమ్మ కానీ మా అన్నయ్య వాళ్ళు కానీ మేము ఎంత చెప్పినా కూడా వినకుండా వెళ్ళేవాడు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ అయితే ఇలా వచ్చింది. ఇంకా చూడాలి, ఇప్పుడైనా రెస్ట్గా ఉంటాడు. పిల్లలకి పెద్దవాళ్ళు చెప్పవచ్చు, కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో పిల్లలు చెప్పిన మాటలు కూడా పెద్దవాళ్ళు వినాలి. ఇప్పుడు వినకపోవడం వల్లనే కదా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చింది. నాన్న ఈ టైంలో ఏంటి, చక్కగా రెస్ట్ తీసుకొని పిల్లలకు సలహాలు ఇస్తూ ఉండాలి. కానీ తను అలా అలా బిజినెస్ అంటూ తిరిగి తన ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నాడు. ఇప్పుడు అమ్మ అయితే చాలా సఫర్ అవుతుంది ఇక్కడ. పవర్ఫుల్ మెడిసిన్ వల్ల నాన్నకి బాగా ఆకలేస్తుంది. ఈ మధ్యకాలంలో చాలామంది హెల్త్ కేర్ చేస్తూ అసలు ఈ హార్ట్ అటాక్స్తో ఎంతమంది పిట్టల్లా రాలిపోతున్నారు. మంచి మంచి ఉన్న వాళ్ళే ఎన్ని చూస్తున్నాం మనం. అలాంటిది నాన్నకైతే కొంచెం కూడా హెల్త్ మీద కేర్ ఉండదు. ఎందుకంటే మిడ్ నైట్లో వస్తారు, నిద్ర సరిగా ఉండదు, ఫుడ్ టైం టు టైం తీసుకోరు, డయాబెటిక్ పేషెంటు, ఆల్రెడీ కాలు కొంచెం ప్రాబ్లం ఉంది, అస్సలు కేర్ చేయరు, ఎవ్వరు చెప్పినా వినరు. నేను ఇంకా పనులు చెయ్యాలి అన్నట్టుగా చేస్తారు. పాపము అమ్మ చెప్పినా మేము చెప్పినా వినరు. తను ఇక్కడ ఇంకా హాస్పిటల్లో ఉండి నాన్నని చూసుకుంటుంది. ఇది అయితే సిచ్యువేషన్. ఎప్పుడైనా సరే పిల్లల మాట కూడా వినాలి, పెద్దల మాట పిల్లలు వినాలి. ఒక్కొక్క సిచ్యువేషన్ వచ్చినప్పుడు పిల్లల మాట కూడా పెద్దలు వినాలి. ఇలా చెప్పినా కూడా నాన్న వినకపోవడం వల్ల ఇప్పుడు ఫింగర్ తీసేయాల్సి వచ్చింది. కానీ ఎప్పుడైనా ఏ ఆడపిల్లకైనా ఎవరికైనా సరే ఫ్యామిలీలో పెద్దవాళ్ళు మంచిగా ఉంటేనే ఆ ఫ్యామిలీ బాగుంటుంది. నాన్న చక్కగా ఇంట్లో కూర్చొని పిల్లలకు సలహాలు ఇస్తూ ఇది చేయాలి అది చేయాలని చెప్పాలి. నాన్న ఇప్పుడు హెల్త్ పాడు చేసుకొని అలా చేస్తే ఫ్యామిలీ చాలా డిస్టర్బ్ అవుతుంది. అసలు మనము పేరెంట్స్ లేని లోటు ఎవ్వరూ తీర్చలేరు. అది ఒక అమ్మ నాన్న తప్ప ఎవ్వరు తీర్చలేరు. మనకు రెండు కళ్ళు ఎలా ముఖ్యమో అమ్మ నాన్న కూడా అంతే ముఖ్యం. ప్రతిసారి నాన్నతో ఒక సెల్ఫీ వీడియో కానీ సెల్ఫీ ఫొటోస్ కానీ ఖచ్చితంగా తీస్తుంటాను వెళ్ళిన ప్రతిసారి కూడా. నాన్న కేర్ చేసుకొని ఉండుంటే ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ ఉండేది కాదు. ఆ ఫింగర్ మంచిగా ఉండేది. అదొకటి చాలా బాధగా ఉంది. నాన్నతో ఇలాంటి ఫెస్టివల్స్ మరెన్నో జరుపుకోవాలని ఆ శివయ్యని కోరుకుంటున్నాను. నాన్న నిండు నూరేళ్ళు క్షేమంగా ఉండాలి, త్వరగా ఇంటికి రావాలి, చక్కగా నవ్వుతూ హెల్తీగా ఉండాలి.